హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే వసుధారాకి స్పృహ వస్తుంది. హాల్లోకి పరుగు పరుగున వచ్చి రిషి సార్, రిషి సార్ అని పిలుస్తూ ఉంటుంది. ఇంతలో రిషి సార్ మరదలు సరోజ, ఏంటి తను మీ రిషి సార్ కాదు, మా బావ రంగా అని అంటుంది సరోజ. అదేమీ కాదు, మీరందరూ అబద్ధం చెప్తున్నారు, తను నా రిషి సార్, నా ప్రాణం అని అంటుంది. ఇంతలో రిషి వాళ్ళ నాయనమ్మ, అమ్మ తను మా రంగా, ఇంతకీ రిషి సార్ నీకేమవుతారు అని అడుగుతారు. ఇక రిషి వాళ్ళ నాయనమ్మ, రిషి సార్ నా భర్త, నా పంచప్రాణాలు, రిషి సార్ మీరైనా నిజం చెప్పండి, ఎందుకు నేను తెలియనట్టు ఉంటున్నాను? ఈ వసుధారకి ప్రాణం మీరే కదా, ఎందుకు మీరు నోరు విప్పి వీళ్ళెవరికి చెప్పడం లేదు రిషి సార్ అని అడుగుతుంది వసుధార. బావా, ఈ అమ్మాయి చెప్పేది నిజమని ఒప్పుకుంటావా ఏంటి అని అంటుంది సరోజ. అవును, నేను మీ మనవణ్ణి కాదు, అలాగే నీకు బావని కాదు, నా పేరు రంగానే కాదు, నా పేరు రిషి, వసుధార మేడం గారి భర్తని అని అంటారు రిషి సార్. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. వసుధార మాత్రం పట్టలేని ఆనందంతో, రిషి సార్ ఎవరు నమ్మినా నమ్మకపోయినా మీరే మీరే నా భర్తని మీరు ఒప్పుకున్నారు, అది చాలు రిషి సార్. నాకు ఎంత భయం వేసిందో తెలుసా? కనీసం నన్ను గుర్తుపట్టకుండా మీరు దూరంగా ఉంటున్నంతసేపు నాకు స్పృహ లేకపోయినా నా గుండె వేగంగా కొట్టుకునేది. మీరే నా భర్తని నాకు తెలుసు, మీరు మాత్రం ఇక్కడ ఎవరితోనో ఉన్నారు, వీళ్ళ మనవడు అంటున్నారు, తన బావ అంటున్నారు, అసలు ఇంట్లో ఎందుకు ఉన్నారు రిషి సార్ అని అంటుంది వసుధార. ఆ పాపు తల్లోయ్, మా బావ ఈ ఇంట్లో ఉండగా ఎక్కడుంటాడు? బావా, ఈ అమ్మాయి తలకి బలమైన గాయం అవడం వల్ల తను ఏంటి అన్నది మర్చిపోయింది, నిన్నే రిషి సార్ అని అంటూ ఉంటుంది, దానికి నువ్వు కూడా వత్తాసు పలుకుతూ తన భర్త అంటున్నావు, ఇదేమీ బాగోలేదు అని అంటుంది సరోజ. రిషి సార్, నా మాటకి సమాధానం చెప్పండి, ఇక్కడ మీరు ఉండడం ఏంటి? మన ఇంటికి ఎప్పుడు వెళ్దాము? మీకోసం డిబిఎస్డి కాలేజ్ ఎదురు చూస్తుంది అని అంటుంది వసుధార. వసుధార దగ్గరికి వస్తారు రిషి. వసుధార మేడం, ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు మీ ఇంటికి నేను వస్తాను, అప్పటిదాకా మీరు ప్రశాంతంగా ఉండండి, మీకు నేనున్నాను అని అంటారు రిషి. ఇక రిషిని కౌగిలించుకొని చాలా ఆనందంగా ఉన్నారు. దేవుడు ఉన్నాడు, నా కోసం రిషి సార్ మళ్ళీ తిరిగి వచ్చేశాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది వసుధార.
ఇది ఇలా ఉండగా శైలేంద్ర మరో కుట్ర వేస్తారు. ఇదేంటి, చేతిదాకా వచ్చిన డీబీఎస్టీ కాలేజ్ నా చేతికి రాకుండా ఆగిపోతుంది. ఆ మనోగాడు కూడా బాబాయ్ కొడుకని తెలిస్తే ఖచ్చితంగా డాడీ కూడా తననే ఎండీ పదవిలో కూర్చోపెడతారు. పిన్ని పోయింది, రిషి పోయాడు, వసుధార కూడా పోయినా ఈ కాలేజీ నా చేతికి చిక్కటం లేదు. ఆ మనోగాణ్ణి శాశ్వతంగా డీబీఎస్టీ కాలేజీ నుండి తరిమేయాలంటే నేనేం చెయ్యాలి? స్టూడెంట్స్ రాసిన ఎగ్జామ్ పేపర్స్ అన్నీ తగలబెట్టేయాలి. అప్పుడు స్టూడెంట్స్ అందరూ ఏకమవుతారు, డీబీఎస్టీ కాలేజీ మీదకి దండెత్తి వస్తారు. అప్పుడు ఎండీ ఎవరు అన్నది ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు ఎండీగా నన్నే కూర్చోపెడతారు. ఎందుకంటే నేనే కాబట్టి, ఈ వారసుణ్ణి నేనే కాబట్టి రిస్క్ తీసుకోవాలి. అప్పుడే కదా ఎండీ సీట్ నాదవుతుంది అని మనసులో అనుకుంటారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మహేంద్ర జగతి ఫోటో దగ్గరికి వస్తారు. బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. జగతి, నాకు బ్రతకాలని లేదు. నా కొడుకు, నా కోడలు, నువ్వు ముగ్గురు నా కంటి ముందు లేరు. అయినా నేను బ్రతుకుతున్నాను. ఎందుకో తెలుసా? డీబీఎస్టీ కాలేజ్ ఆశయాల కోసం. నా కొడుకు, నా కోడలు రిషి, వసుధార తిరిగి వస్తారన్న నమ్మకం. కానీ ఆ నమ్మకం ఇప్పుడు సన్నగిల్లుతుంది. ఒంటరిగా నేను ఏమీ చేయలేకపోతున్నాను. నాకు దారి కూడా దొరకటం లేదు. ఎందుకు జగతి, ఎందుకు మనకి ఇన్ని కష్టాలు? మనకు పుట్టిన రిషికి కూడా ఎన్నో కష్టాలు. జీవితంలో ఎప్పుడూ సంతోషాన్నే చూడని నా కొడుకు, నా కోడలు ఎక్కడ ఉన్నారో తెలీదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇంతలో అనుపమ, మను వస్తారు. మహేంద్ర బాధపడద్దు అనగానే, మేడం మీకేంటి మేడం, మీరు ఎన్నైనా చెప్తారు, కానీ అక్కడ సిచ్యుయేషనే వేరుగా ఉంది. ఆ శైలేంద్ర ఏదైనా చేస్తారేమోనని అనిపిస్తుంది. కాలేజీని రిస్క్లో పెడతాడేమో అనిపిస్తుంది సార్ అని అంటారు మను. అవును మను, అవును, ఈ ఇంటికి నీకు ఏమీ సంబంధం లేదని పదే పదే అంటున్నారు. నిన్ను ఎండీగా కూర్చోపెట్టకుండా ఆపాలని చూస్తున్నాడు. కాలేజీని సర్వనాశనం చెయ్యాలని అనుకుంటున్నాడు. కానీ నిన్ను ఎలా ఎలా నిన్ను మాకు దగ్గరగా చేసేది? మా ఇంట్లో నాకు తోడుగా ఉంటున్నావు. నా రక్త సంబంధం కాకపోయినా అంతకంటే ఎక్కువగా నన్ను చూసుకుంటున్నావు. కానీ కాలేజీ కాలేజీనే తలుచుకుంటే భయంగా ఉంది అని అంటారు మను. మహేంద్ర బాధపడద్దు అని అంటుంది అనుపమ. ఎందుకు బాధపడకూడదు అనుపమ? దేనికోసం బాధపడకూడదు? నీ కన్న కొడుకు అమ్మ అని పిలిస్తేనే నువ్వు అంగీకరించడం లేదు. ఎందుకు అని అడిగితే సమాధానం చెప్పటం లేదు. కానీ నా కుటుంబంలో ఇన్ని కలతలు వచ్చినా ఎప్పుడూ నిజం దాచలేదు. అన్నీ నీకు చెప్పాను. కానీ ఒకటి మాత్రం నిజం, మనం సంతోషంగా ఉన్నా బాధగా ఉన్నా మన ఎదుటగా ఉన్న మన కన్న బిడ్డల్ని ఆనందపరచాలి. అది నువ్వు చేయటం లేదు. నా కళ్ళ ముందు నా బిడ్డ నా కోడలు లేరు, నా భార్య చనిపోయింది, ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందో నాకే తెలియటం లేదు అని అంటారు మహేంద్ర. మహేంద్ర బాధపడద్దు, మీ ఇంటికి మనుకి సంబంధం లేదని ఎవరో అనుకుంటే సరిపోదు అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు మను అలాగే ఇక మహేంద్ర. అంటే మా ఇంటికి మనుకి ఎటువంటి సంబంధం, దేని సంబంధం, ఎందుకు అనుపమ మా ఇంటితో మనుకి ముడిపెడుతున్నావు అని చెప్పి అంటారు ఇక మహేంద్ర. మహేంద్ర, నేను ఇంతవరకు ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. నీ కుటుంబానికి తీరని అన్యాయం అటువైపు దేవయాని అలాగే శైలేంద్ర చేశారు అనుకుంటున్నావు, కానీ నేను కూడా నీ కుటుంబానికి అన్యాయం చేశాను. అలాగే నా కన్న కొడుకు అనుకుంటున్న మనోకు కూడా నేను అన్యాయం చేశాను. అది ఎందుకు అన్నది ఈరోజు చెప్పకపోతే మన జీవితాలే తలకిందులు అవుతాయి అని అంటుంది అనుపమ. అంటే ఏంటనుపమ, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన జగతిని కాదని అని అంటారు. చూడు మహేంద్ర, చూడు మను, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నన్ను అమ్మ అని పిలవద్దని ఎందుకు అంటున్నానో ఇప్పుడు చెప్తున్నాను. జగతి నేను చాలా క్లోజ్ ఫ్రెండ్స్, అలాగే జగతి నేను ఇద్దరం నిన్ను ప్రేమించాం మహేంద్ర అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మను మహేంద్ర. కానీ జగతిని మాత్రమే నువ్వు ప్రేమించావు, జగతి కోసం ప్రాణాలైనా ఇస్తానన్నావు. మీ ప్రేమ ముందు నా ప్రేమ చాలా చిన్నది. అందుకే నా మనసుని చంపుకొని నీకు జగతికి దగ్గరుండి దేవయానితో పోరాడి మరీ పెళ్లి చేశాను. కానీ జగతి ప్రెగ్నెంట్ అయ్యింది. తన్ని దగ్గరుండి తన ఆనందాన్ని తన పిల్లల్ని చూసుకోవాలనుకున్నాను. పెళ్లి చేసుకోకూడదని నిర్ణయానికి వచ్చేశాను. కానీ అప్పుడే మళ్ళీ నాలో చిన్న ఆశ మొదలైంది. నిన్ను మనసారా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. కానీ నువ్వు జగతికి సొంతమయ్యావు. కానీ నీకు పుట్టే బాబో పాపను నేను మీకు తెలియకుండా తీసుకువెళ్లాలని నిర్ణయానికి వచ్చాను. అందుకే జగతి ప్రెగ్నెంట్ అయినప్పటి నుండి డెలివరీ అయ్యేదాకా తనతోటే ఉన్నాను. మిమ్మల్ని మోసం చేయాలని నేను అనుకున్నాను మహేంద్ర. పెళ్లి కాకుండా తల్లినయ్యి నీ రూపంలో ఉన్న నీ బాబునో పాపనో నేను చూసుకుంటూ నా జీవితాన్ని గడిపేయాలనుకున్నాను. కానీ ఈ విషయం మీకు చెప్తే మీరు ఒప్పుకోరు. ఇప్పుడు అనుకుంటున్నాను జగతి నువ్వు ఇద్దరూ నాకు మీకు పుట్టిన మొదటి బాబుని ఇచ్చేసేవాళ్ళేమో. కానీ అప్పుడు నాకు అలా అర్థం కాలేదు. ఇక జగతి డెలివరీ అయ్యేదాకా తనతోనే తోడుగా నీడగా ఉన్నాను. జగతికి నొప్పులు వచ్చాయి, జగతి డెలివరీ అయ్యింది. కానీ ఆ దేవుడు నీకు నాకు ఒకే రాత రాశాడు. ఎందుకంటే కమల పిల్లలకి జన్మనిచ్చింది జగతి అని అంటారు అనుపమ. ఒక్కసారిగా మహేంద్ర మను షాక్ అవుతారు. అవును, రిషితో పాటు ఇదిగో ఈ మనుని కూడా కన్నది జగతి. నా ఆనందానికి అవధం లేదు. నా ఫ్రెండ్కి మోసం చెయ్యాలనుకున్న నేను ఆ దేవుడు కరుణించి కమల పిల్లల్ని జన్మనిచ్చారని సంతోషపడ్డాను. అందుకే ఆ బాబుని మీకు తెలియకుండా హాస్పిటల్ స్టాఫ్తో మాట్లాడి మా ఇంటికి తీసుకొచ్చాను. ఆ బాబే మను. మను నీ కన్న కొడుకు. జగతికి నీకు పుట్టిన మను నీ కన్న కొడుకు మహేంద్ర. కాలం ఎంత విలువైందైనా ఎవరి వారికి ఎవరికి వారు ఎవరికి దగ్గరవ్వాలి అన్నది ఖచ్చితంగా ఆ దేవుడు రాసి పంపించేస్తాడు. అందుకే నీ కొడుకు నీకు చేరుకున్నాడు. రిషి దూరమైన తరువాత మను నిన్ను చేరుకున్నాడు. ఆ దేవుడు రాసిన రాతని ఎవ్వరూ మార్చలేరు. అప్పుడు మీకు అన్యాయం చేశాను, ఇప్పుడు నేను న్యాయమే చెయ్యాలనుకుంటున్నాను. అందరి ముందు జగతికి పుట్టిన ఇద్దరి కమల పిల్లల్లో మను ఒక్కరని అందరి ముందు చెప్తాను. అప్పుడు మీ వారసుడే కాబట్టి డిబిఎస్డి కాలేజీకి మను ఎండీగా ఉంటాడు అని అంటుంది అనుపమ. ఇవన్నీ నిజంగా నమ్ముతారా అనుపమ? నా కొడుకు నా కొడుకు మనునా అని చెప్పి మను వైపు చూస్తూ ఉంటారు. ఇక మను మహేంద్రని గట్టిగా కౌగిలించుకుంటారు. నిజంగా మీరు మా నాన్న అని చెప్తూ ఉంటే నాకు హ్యాపీగా ఉంది. అంటే రిషి నేను అన్నదమ్ములం. ఈ నిజం ఎప్పటి నుండో తెలుసుకోవాలనుకున్నాను, తెలుసుకున్నాను అని చెప్పి అంటారు మను. అనుపమ, నిజంగా జగతికి ఇద్దరు కమల పిల్లలు అయితే దానికి సాక్ష్యాలు కావాలి కదా. నువ్వు మాకు మోసం చేశావో, నిజంగా మాకు సంతోషంగా ఉండాలని కోరుకున్నావో తెలీదు. కానీ మను నా కొడుకని ఎక్కడో నాకు అనిపిస్తూ ఉంది. అది నిజమయ్యింది. కానీ అనుపమ, నా కొడుకు నిజంగా డిబిఎస్సి కాలేజ్ ఎండీకి అవ్వాలంటే సాక్ష్యాలు కావాలి అని అంటారు. మహేంద్ర, సాక్ష్యాలు కావాలి అంటావేంటి? నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. జగతికి తన ఇద్దరి పిల్లలకి ఫొటోస్ తీశాను. అలాగే డాక్టర్ కూడా నా ఫ్రెండ్ అవడంతో డాక్టర్ కూడా నిజం చెప్తారు. నువ్వేమీ కంగారు పడద్దు. రిషి వసుధార వచ్చేదాకా మనునే కాలేజీని చూసుకుంటారు. ఈ నిజం ఒకవేళ ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను నిజం చెప్పి నీ కన్న కొడుకుని నీకు దగ్గర చేస్తాను అని అంటుంది అనుపమ. ఇక మహేంద్ర ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా, మేడం ఎక్కువగా ఆలోచించొద్దు మేడం, రండి అనగానే రిషి సార్ నాకు చాలా హ్యాపీగా ఉంది, రండి రిషి సార్, నాకు ఈ గాయం చిన్నదే కానీ గాయం మంచిదే, రండి రండి అనగానే మేడం మీరు ముందు ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకోండి.
మీకు చాలా చెకప్లు చేయాలని డాక్టర్ చెప్పారు అని అంటారు రిషి. సరే రిషి సార్ అని చెప్పి వెళ్ళిపోతుంది లోపలికి వసుధార. ఇక వాళ్ళ నాయనమ్మ సరోజ తన ఫ్రెండు వస్తారు. ఏంటి బావా నీకు మతిపోయిందా? ఆ అమ్మాయి భర్తవి నువ్వెలా అవుతావు? నువ్వు ఈ ఇంటి మనవడివి. మా మావయ్య నిన్ను ఏరి కోరి నాకిచ్చి చెయ్యాలనుకున్నారు, కానీ మావయ్య ప్రాణాలు పోయాయి. ఇప్పుడు అమ్మమ్మ మాత్రమే ఉంది. అమ్మమ్మని వదిలేసి ఆ సిటీ అమ్మాయి అందంగా ఉందని వెళ్ళిపోతావా ఏంటి అని అంటుంది. అయ్యో సరోజా, ఇంకా నీకు బల్బు ఎలగలేదా? తను నేను భర్త అనుకుంటుంది, అలాగే తను ఎవరు అన్నది తనకి గుర్తుకు రావట్లేదు. రిషి సార్ రిషి సార్ అన్న పదం వెనకాలే ఉండిపోయింది. ఇప్పుడు తనకి అన్ని టెస్టులు చేశాక తను ఎలా ఉంది అన్నది తెలుసుకొని నిజంగా నేను రిషి సార్ అని నమ్ముతుంది కాబట్టి తన అడ్రస్ని చెప్పి తన ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, అప్పటిదాకా రిషి సార్ లాగే ఉంటాను అని అంటారు. అమ్మయ్యా బావా, బ్రతికించావు. నిజంగా ఒక్క క్షణం నా గుండె ఆగిపోయింది. కానీ ఆ అమ్మాయికి కొంచెం దూరంగా ఉండు, నువ్వే రిషి సార్ తన భర్త అన్నావు కాబట్టి ఇక తను నీకు దగ్గరగానే ఉంటుంది అనగానే, చూడు సరోజా, నేనేంటి అన్నది నీకు తెలుసు కదా, ఇంకా అనుమానం ఎందుకు, వెళ్ళు, అత్తయ్య మామయ్య నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు అనగానే, సరే నువ్వు హాస్పిటల్కి వెళ్ళి అన్ని చెకప్లు తనకి చేయించు అని అంటుంది సరోజ. ఇక వాళ్ళ నాయనమ్మ, రంగా ఇదేంట్రా ఈ అమ్మాయిని నువ్వు తీసుకువచ్చావు, కానీ తను మాత్రం నిన్ను రిషినే అంటుంది, ఏంటో ఆ అమ్మాయి పరిస్థితి నాకు అర్థం కావట్లేదు అని అంటుంది వాళ్ళ నాయనమ్మ. రిషి వసుధార రెడీ అయ్యాక ప్రేమగా చూస్తూ ఉంటారు. నిజంగా ఈ అమ్మాయి పేరు వసుధార, చూడ్డానికి చాలా అందంగా ఉన్నారు. కానీ నిజంగా తనకి గాయం వల్ల ఇలా మాట్లాడుతున్నారా? మరి నన్ను పట్టుకుని రిషి సార్ అంటుంది, తన భర్త అంటుంది. నిజంగా తనకి ఏమైందో తెలియాలంటే ముందు హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. మేడం రెడీ అయ్యారా అని అంటారు రిషి. సార్ నన్ను మేడం అనొద్దు, ఎందుకంటే నా పేరు వసుధార, పొగరు, ఎంహెచ్ ఇలా మూడు పేర్లు పెట్టిన మీరు ఏ పేరు పిలవకుండా మేడం అంటున్నారు, అందుకే నాకు నచ్చలేదు, నా పేరు పొగరు అని పిలవండి అనగానే, ఏంటి పొగరునా, మిమ్మల్ని చూస్తుంటే పొగరు ఉన్నట్టు కనిపించడం లేదు కదా అని అంటారు. సార్ నాకు పొగరు ఉన్నా లేకపోయినా మీరు ముద్దుగా పిలుస్తారు, అందుకే నా పేరు వసుధార అని పిలవండి, లేకపోతే వసు అని పిలవండి అనగానే సరే అని చెప్పి ఇక ఆటోలో తనని హాస్పిటల్కి తీసుకువెళ్తారు రిషి.
హాస్పిటల్లో అంతా చెకప్ అయ్యాక ఇక డాక్టర్ రిపోర్ట్స్ ఇస్తారు. రిపోర్ట్స్లో తను పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడా ఏ డ్యామేజీ లేదు, దెబ్బ కూడా తగ్గింది, తను ఇప్పుడు మామూలుగానే ఉంది అని చెప్పడంతో ఉలిక్కి పడతారు. ఇదేంటి తను పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పినప్పుడు తనెందుకు నేను తన భర్త అంటున్నారు, మరి అసలు ఏంటి తను నన్ను చూసి ఎవరనుకుంటుంది అని చెప్పి ఆలోచనలో పడతారు రిషి. ఇక వసుధార వచ్చి అంతా అంతా చెకప్ అయిపోయింది కదా రిషి సార్, నేను పర్ఫెక్ట్గా ఉన్నాను కదా, మన ఇంటికి వెళ్దామా అని అంటుంది. మేడం మీ ఇల్లు ఎక్కడా అని అంటారు. సార్ మీకు గుర్తులేక వీళ్ళతో పాటు ఉన్నారా, మన ఇల్లు ఎక్కడని అడుగుతారేంటి రిషి సార్, మీరు నాతో పాటు వస్తే మన ఇల్లు ఇప్పుడు ఎలా ఉందో తెలుస్తుంది. మీకు తెలియని మనుషులు వచ్చారు, అదే మను మను కూడా వచ్చారు. మనుని చూస్తే షాక్ అయిపోతారు. నిజంగా మామయ్య కొడుకే మను అని తెలిస్తే రిషి సార్ హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పి మనసులో అనుకుంటూ, రిషి సార్ రేపు మన ఇంటికి వెళ్దాము, కావాలంటే వీళ్ళ దగ్గర ఎన్ని రోజులు ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా మన ఇంటికి తీసుకువెళ్దాము అని అంటుంది. సరే మేడం అని చెప్పి ఇక రిషికి ఏమీ అర్థం కానట్టు వసుధార వైపు చూస్తూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. డిబిఎస్డి కాలేజీకి అనుపమ, మహేంద్ర, మను, ఫణీంద్ర, శైలేంద్ర అలాగే దేవయాని ధరణి చేరుకుంటారు. ఇక ఫణీంద్ర అంటారు, మహేంద్ర ఎవరు అవునన్నా కాదన్నా శైలేంద్ర ఎండీగా ఉంటానని ఆశపడుతున్నాడు. రిషి వసుధార వచ్చేదాకా తననే మనం ఎండీగా చేద్దామా, లేకపోతే నీ ఆలోచన ప్రకారం ఎవరైనా ఉన్నారా, ఎందుకంటే ఈ ఇంటి వారసుడిగా శైలేంద్ర మాత్రమే ఉన్నాడు కదా అని అంటారు ఫణీంద్ర. లేదన్నయ్యా, శైలేంద్రకి కాలేజీలో ఏం జరుగుతుంది అన్నది తెలీదు, కానీ ఈ ఇంటి వారసుడిగా నా కొడుకు మను ఉన్నాడు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. అనుపమ సాక్ష్యాలతో సహా అన్నీ ముందు పెడుతుంది. ఇక మనుని డిబిఎస్డి కాలేజ్ ఎండీగా రిషి వసుధార వచ్చేదాకా ఫణీంద్ర మహేంద్ర చేసేస్తారు. ఇక దేవయాని శైలేంద్ర షాకు మీద షాక్ అయి అలాగే చూస్తూ ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.